ఏర్పేడు లారీ ప్రమాదంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడని పోలీసులు చెబుతున్నారు. ఆ రోజంతా రెస్ట్ లేకుండా డ్రైవరే లారీ నడిపాడని పోలీసులు చెబుతున్నారు. అయితే అంతకుముందు టోల్ గేట్ దగ్గర లారీని డ్రైవర్ కాకుండా క్లీనర్ నడిపిన దృశ్యాలు సీసీటీవీలో నమోదయ్యాయి. డ్రైవర్ రెస్ట్ తీసుకుంటుంటే క్లీనరే లారీ నడిపాడని అర్థమవుతోంది. దీంతో పోలీసుల వాదనపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఏర్పేడు ప్రమాదంపై అనుమానాలకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, ప్రమాదంపై కొత్త అనుమానాలు ఎందుకు వస్తున్నాయి? అసలు క్లీనర్ను కాపాడాల్సిన అవసరం ఏంటి? పోలీసులే సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం క్లీనరే నడిపాడని చెప్పొచ్చు కదా.
చక్రి, అది శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదం విషయంలో డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న తర్వాత పోలీసులు కానీ అది ఆర్టీఏ సిబ్బంది కానీ చెప్పిన దాని ప్రకారము డ్రైవర్ పూర్తిగా తాగి ఉన్నాడు. 24 గంటల పాటు నిరంతరాయంగా, అంటే మహబూబ్ నగర్ అటు కర్నూలు, కర్నూలు నుంచి కడప మీదుగా ఇటు వెళ్తున్నాడు అని చెప్తున్నారు. అయితే అది సున్నపురాయి బండి నేరుగా చెన్నై పోర్టుకు వెళ్లాల్సింది. అది నేరుగా చెన్నైకి వెళ్ళాలంటే రేణిగుంట మీదుగా పుత్తూరు అటువైపుగా చెన్నై వెళ్ళాల్సింది ఉంది. కానీ ఇటువైపు తిరిగింది. మరోవైపు నిరంతరాయంగా 24 గంటల పాటు డ్రైవర్ తోలాడని చెప్తున్నారు. కానీ డ్రైవర్ కడప దాటిన తర్వాత టోల్గేట్ వద్ద ఉన్న సీసీ ఫుటేజ్ విజువల్స్ను పరిశీలిస్తే డ్రైవర్ తోలకుండా క్లీనర్ సుబ్రహ్మణ్యం వెహికల్ను తోలినట్టు స్పష్టంగా ఆ విజువల్స్లో సీసీ ఫుటేజ్లో బయటపడుతుంది. మొత్తం మీద పోలీసులు కానీ అదేవిధంగా ఆర్టీఓ సిబ్బంది కానీ చెప్తున్నదాని విరుద్ధంగా ఉంది సీసీ ఫుటేజ్ విజువల్. 24 గంటల పాటు నిరంతరంగా తోలినాడని చెప్తున్నప్పటికీ కడప టోల్గేట్ వద్ద నుంచి ఏర్పేడుకు కేవలం 3 గంటల ప్రయాణం, 3 గంటల ప్రయాణంలో అతను క్లీనర్ మారిన పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుంది. అయితే ఈ విషయంలో పూర్తిగా విచారించకుండా వీరు కేవలం ఈ ప్రమాద తీవ్రతను పెంచడానికి డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం ఉందని చెప్పడానికి ఈ విధంగా పోలీసులు కానీ అదేవిధంగా ఆర్టీఏ సిబ్బంది కానీ ఈ విధంగా తెలిపారా అన్న విషయం కూడా ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ విషయంలో పూర్తి స్థాయి పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. అయితే ప్రమాదం జరిగిన రోజు మాట్లాడిన ఉన్నతాధికారులు మరుసటి రోజు ఉదయానికి డ్రైవర్ విషయంలో ఒక నివేదిక ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఆ నివేదిక నివేదికను ప్రకటించలేదు. అంతేకాక మొదటి నుంచి ఈ ప్రమాదం జరిగినప్పటి నుంచి అధికారులు వ్యవహరిస్తున్న తీరు కూడా వివాదాస్పదంగానే ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రమాదంలో ఎంతమంది మరణించారన్న విషయాన్ని కూడా ఇప్పటికీ అధికారికంగా వారు స్పష్టం చేయలేదు. నిన్న ఆ విషమ పరిస్థితుల్లో అనారోగ్యంగా తీవ్ర పరిస్థితిలో ఆసుపత్రిలో ఉన్న వారి పరిస్థితికి గంట గంటకు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తామని సాక్షాత్ కలెక్టర్ చెప్పినప్పటికీ ఇప్పటికీ ఒక హెల్త్ బులెటిన్ వారి ఆరోగ్య పరిస్థితిపై కూడా విడుదల కాలేదు. కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ మిగతా సోషల్ మీడియాలో కానీ చనిపోయినారంటూ ప్రచారం కూడా జరుగుతుంటే దాన్ని ఖండించాల్సిన పరిస్థితిలో కూడా అధికారులు లేరంటే రోడ్డు ప్రమాద బాధితుల విషయంలో ప్రభుత్వం యంత్రాంగం వ్యవహరిస్తున్న తీరు, వారి నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. అయితే మొత్తం మీద ఈ లారీ డ్రైవరు, క్లీనర్ డ్రైవింగ్ విషయంలో ఇప్పటికీ ఒక సందేహాస్పదం కొనసాగుతున్నప్పటికీ సీసీ ఫుటేజ్ వల్ల బయటపడిన విషయం ఏమంటే ఖచ్చితంగా ఇది క్లీనరే తోలాడని తెలుస్తుంది. అయితే డ్రైవర్ గురవయ్య నాయుడు తాగి తోలాడు, గురవయ్య తాగి తోలాడంటూ సాక్షాత్ పోలీసులతో పాటు అదేవిధంగా ఆర్టీఓ అధికారులు కూడా ప్రకటించడం విశేషం. ఈ విషయంలో ఇప్పటికైనా వారు సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత అయినా ఒక క్లారిటీకి వచ్చి ఒక స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం ఉందా అన్న విషయంలో కూడా ఆలోచించాల్సిన విషయం. అయితే మొత్తం మీద ఈ కేసు విషయంలో ఎందుకు పోలీస్ అధికారులు కానీ అదేవిధంగా డ్రైవర్ ఈ ఆర్టీఓ అధికారులు కానీ ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న విషయం మీద కూడా ఒక ఆలోచించాల్సిన విషయమే. అయితే మొత్తం మీద మరికొద్ది సేపట్లో మునగలపాలానికి జగన్ రానున్నారు. అందుకోసం పెద్ద ఎత్తున గ్రామస్తులతో పాటు కార్యకర్తలు కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇక్కడికి చేరుకున్న తర్వాత జగన్ గ్రామంలో ఉన్న వారిని పరామర్శించిన తర్వాత నేరుగా ఇసుక రీచ్ వద్దకు చేరుకొని అక్కడ ఇసుకను అక్రమంగా తరలిస్తున్న విధానాన్ని చూసిన తర్వాత నేరుగా ఆయన అక్కడి నుంచి ముసలిపేడు వెళ్ళి అక్కడ మరణించిన రెండు కుటుంబాలను పరామర్శించిన తర్వాత ఆ తర్వాత రావిళ్ళ వారి కండ్రకి చేరుకుంటాడు. రావిళ్ళ వారి కండ్రకి చేరుకున్న తర్వాత జగన్ నేరుగా స్విమ్స్ ఆసుపత్రికి చేరుకొని స్విమ్స్ ఆసుపత్రిలో బాధితులను పరామర్శించి ఆ తర్వాత ఆయన నేరుగా తిరిగి పయనం కానున్నాడు. ఇది జగన్ ప్రోగ్రామ్. అయితే సీసీ ఫుటేజ్ విషయం బయటపడిన తర్వాత ఇప్పటి వరకు పోలీస్ అధికారుల నుంచి కానీ అదేవిధంగా ఆర్టీఓ అధికారుల నుంచి కానీ స్పష్టమైన ప్రకటన రాలేదని చెప్పవచ్చు. అయితే డ్రైవర్ పోలీసులకు పట్టుబడిన సమయంలో పూర్తి స్థాయిలో మద్యమత్తులో ఉన్నాడు, 24 గంటల పాటు డ్రైవింగ్ చేశాడన్న వివాదాస్పదమైన ప్రకటన చేసిన పోలీసులు ఇప్పుడు ఈ సీసీ ఫుటేజ్ క్లీనర్ తోలుతున్నాడని స్పష్టంగా, క్లీనర్ సుబ్రహ్మణ్యమే వాహనాన్ని తోలుతున్నాడని సీసీ ఫుటేజ్లో స్పష్టంగా కనబడిన తర్వాత వారు ఏమి ఈ దీనికి ఏం సమాధానం చెప్తారో వేచి చూడాల్సి ఉంది.
రైట్ దామోదర్, సీసీటీవీ ఫుటేజ్ మనకంటే ముందు పోలీసులు చూడాల్సి ఉంటుంది. కానీ మీడియాలో వచ్చి పోలీసులు చూడకంటే ముందు మీడియాలో వచ్చి మీడియా క్లారిఫై ఇస్తే తప్పితే పోలీసులు చూడలేనటువంటి పరిస్థితి. మరొకటి ఏంటంటే డ్రైవర్ తాగి ఉన్నాడని ఏ విధమైనటువంటి ప్రూఫ్ తో వాళ్ళు చెప్పారు? ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే అతన్ని విచారించుంటే అతనే తాగి ఉన్నాడని చెప్పాడా, లేకపోతే Yep,
చక్రి, CC ఫుటేజ్లో గత సీసీ ఫుటేజ్ 2 గంటల నుంచి 2 గంటల క్రితం బయటపడింది. అయితే ఇప్పటి వరకు ఆ సీసీ ఫుటేజ్ విషయం మీద ఇంతవరకు 2 గంటల క్రితం వెలువడినప్పటికీ ఇంతవరకు పోలీస్ అధికారులు అయితే ఈ విషయం మీద ఏమాత్రము స్పందించకపోవడం విశేషం. అయితే సీసీ ఫుటేజ్ని ఇంతకు ముందుగా ఎందుకు పోలీస్ అధికారులు సేకరించాల్సినదని కూడా ఒక ప్రశ్నగా మిగిలింది. అయితే సీసీ ఫుటేజ్ డ్రైవర్ కండక్టర్ వాహనాన్ని తోలుతున్నప్పుడు డ్రైవర్ తోలాడని వీరు ఎందుకు చెప్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. ఇది మాత్రం సందేహాస్పదంగా ఉంది. మొత్తం మీద ఈ విషయంలో ఇప్పటికైనా అధికారులు ఒక స్పష్టమైన ప్రకటన వెలువరిచారని ఇక్కడ మునగలపాలెం వాసులతో పాటు ప్రజలు కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది.
thanks for the updates Damodar. మొత్తానికి సీసీటీవీ ఫుటేజ్ లో క్లీనర్ డ్రైవ్ చేస్తున్నట్టుగా క్లియర్ గా తెలుస్తున్నట్లుగా మనకి అర్థమవుతూ ఉంది. అలాగే డ్రైవర్ తాగి ఉన్నాడని చెప్పి పోలీసులు చెబుతున్నారు. మృతుల విషయంలో కూడా ఒక క్లారిటీ ఇవ్వడం లేదు. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయపడ్డారనే విషయం మీద కూడా ఒక క్లారిటీ ఇవ్వడం లేదు. మొత్తంగా ఒక రకమైనటువంటి నిర్లక్ష్య ధోరణి కనపడుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. మరికొద్దిసేపట్లో జగన్ మునగాయపాలెం చేరుకోబోతున్నారు, అక్కడ పరామర్శించనున్నారు. అటు ఒక బ్రేక్ తర్వాత మరిన్ని అప్డేట్స్ లోకి వెళ్దాం. స్టేట్.